హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. అఖండ 2 తాండవం, నిజంగా అఖండ 2 తాండవం అని చెప్పాలి. నిజంగా నిన్న మనం అనుకున్నట్టుగానే సండే కలెక్షన్లు బాగా రావాలి, సండే కలెక్షన్లు కుమ్మాలనుకున్నాం. నిజంగా కుమ్ము అవతల పడేసిందండి. నిజంగా నిన్న ఎక్సలెంట్ హోల్డ్ చేసింది నిన్న కలెక్షన్లు అయితే. నేను నిజంగా నిన్న మొత్తం తెలుగు రాష్ట్రాల్లో కానీ ఇటు కర్ణాటకలో కానీ హౌస్ఫుల్ బోర్డ్స్ పడ్డాయండి. నిజంగా సింగిల్ థియేటర్లు అయితే కలకలలాడుతూ ఉన్నాయండి. సింగిల్ థియేటర్లో మల్టీప్లెక్స్లు కూడా కలకలలాడుతూ ఉన్నాయి. నిన్న ఎక్స్ట్రా షోస్ కూడా పడ్డాయి అటు తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ. నిజంగా నిన్న సండే నిజంగా అవతార్ సినిమా ఉన్నా కానీ ఆ మూమెంట్ లేదు. అఖండ 2 తాండవం థియేటర్లు కానీ కలకలలాడుతూ ఉందండి. ఏదో నిన్న సినిమా మన శుక్రవారం రిలీజ్ అయినట్టుగానే ఉంది. నిజంగా నిన్న అంత క్రేజ్ ఉంది ఈ మూవీకి. ఎక్సలెంట్ హోల్డ్ చేసింది. దాదాపునే 3.5 కోట్ల షేర్ వసూలు చేసింది. 6 కోట్ల పైన గ్రాసు. నిజంగా సెకండ్ వీక్ ఈ కలెక్షన్ రావడం అనేది నిజంగా ఎక్సలెంట్ అని చెప్పాలి. అది మన బాలయ్య బాబుకే చెల్లింది, ఇంకెవరికీ చెల్లలేదు. ఎందుకంటే ఆయన ఏ రికార్డు కొట్టాలన్నా, ఏ రికార్డులు బద్దలు కొట్టాలన్నా ఆయనకి ఆయనే సాటి. గతంలో సమరసింహారెడ్డి ఆయన మొదటి స్టార్ట్ చేశాడు. 50 రోజులు ఎన్ని సెంటర్లు ఆడింది, 100 రోజులు ఎన్ని సెంటర్లు ఆడింది. అది బాలయ్య బాబే స్టార్ట్ చేశాడు. ఏ పని చేసినా మన బాలయ్య బాబే స్టార్ట్ చేయాలి. నిజంగా ఈ సినిమాకి ఎంత బ్యాడ్ రివ్యూస్ ఇచ్చినా, ఎంత బ్యాడ్గా మాట్లాడినా నిజంగా వాళ్ళందరికీ కూడా ఈ బ్యాడ్ రివ్యూస్ బ్యాడ్గా మాట్లాడే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా ముక్కు మీద ఏలు పెట్టుకున్నట్టు, ఏంటి మనం ఇంత బ్యాడ్గా చెప్పాం, సినిమా ఏంటి ఓల్డ్ చేసేస్తుంది, ఎక్సలెంట్ కలెక్షన్లు వచ్చేస్తున్నాయి, బ్రేక్ ఈవెన్ అయిపోద్దేమో అని అందరూ కూడా మొత్తం నోరు ముక్కు మూసుకున్నారు. నిజంగా అది వాళ్ళకి నిజంగా చెంపదెబ్బని చెప్పాలి. నిజంగా ఈ సినిమా ఇంత ఓల్డ్ చేయడం అనేది అందరూ ఆశ్చర్యపోతున్నారు. నిజంగా ఈ సినిమాని బాగా కష్టపడి ముందుకు నడిపించింది మన బాలయ్య బాబు అభిమానులు. అలాగే main common audience, family audience, అలాగే వృద్ధులు ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ సినిమాని ఆదరిస్తున్నారు. అందరూ కూడా చూసి 10 మందికి చెప్తున్నారు. నిజంగా ఆడియన్స్ చాలా చాలా చెప్పుకోవాలి వాళ్ళకి. బాలయ్య బాబు అభిమానులకి అయితే చాలా కష్టపడుతున్నారు ఈ సినిమాని. ఎక్సలెంట్ అని చెప్పాలి. ఈ మూవీ లాంగ్ రన్ నడవబోతుంది. సంక్రాంతి వరకు కూడా సినిమా నడవబోతుంది. కొత్త సినిమాలు ఉన్నా కానీ సినిమా దాని థియేటర్లకి కొన్ని తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ థియేటర్లో ఆడుతుంది. ఇందులో ఎటువంటి డౌట్ లేదు. ఈ సినిమా లాంగ్ రన్లో డిస్ట్రిబ్యూటర్లు ఎవరికి కూడా లాస్ రాదు, అందరూ సేఫ్ అయిపోతారు. బాలయ్య బాబు 100 కోట్ల షేర్ క్లబ్లో చేరబోతున్నాడు, అందులో ఎటువంటి డౌటు లేదు. ఇది అయితే రాసి పెట్టుకోండి. బాలయ్య బాబుకి ఎంత నెగిటివ్ ప్రచారం చేశారో అంత ప్లస్ అయింది. ఇది కామన్ ఆడియన్స్, ఫ్యామిలీ ఆడియన్స్ వాళ్ళే ప్రచారం చేస్తారు, సినిమా బాగుంది చూడండి అని. ఇది ఎక్సలెంట్ కలెక్షన్. ఇది లాంగ్ రన్ సంక్రాంతి వరకు వెళ్తుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఇంకా ఈరోజు 11వ రోజు కాబట్టి ఈ రోజు కూడా దాదాపుని 1.5 కోటి పైనే మొత్తం వరల్డ్ వైడ్గా వసూలు చేసింది. అలాగే 2 కోట్లన్నర పైనే గ్రాస్ వచ్చింది. ఇది ఎక్సలెంట్ అని చెప్పాలి. అలాగే మంగళవారం, బుధవారం కూడా రేపు బాగానే ఉంటుంది. అలాగే బుధవారం క్రిస్మస్ హాలిడే మంచి హోల్డ్ చేస్తుంది. అలాగే మళ్ళీ శుక్రవారం, శనివారం, ఆదివారం మళ్ళీ వీకెండ్ మళ్ళీ ఎక్సలెంట్ హోల్డ్ చేస్తుంది. మళ్ళీ ఎదరు జనవరి 1 యాక్చువల్ మొత్తం అన్నీ కూడా మొత్తం హాలిడేస్ ఇవన్నీ మన అఖండ 2 తాండవానికి ప్లస్ అని చెప్పాలి. ఈ సినిమా లాంగ్ రన్ నడవబోతుంది, అందులో ఎటువంటి డౌట్ లేదు. డిస్ట్రిబ్యూటర్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా సేఫ్ అవుతారు, అందులో ఎటువంటి మార్పు ఉండదు. ఇది కంపల్సరీగా బాలయ్య బాబు 100 కోట్ల షేర్ క్లబ్లో చేరబోతున్నాడు. ఇది బాలయ్య బాబు ఫ్యాన్స్కి నిజంగా ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి. Thank you.